భూమి గగన్పై పడిపోవడంతో ఇద్దరు కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. లే లే అంటూ గగన్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ లోపలే చెర్రీ అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడు భూమి గగన్ మారు మాట్లాడకుండా సైలెంట్గా అలాగే ఒకరిపై ఒకరు పడిపోయి ఉంటారు. భూమి కాలు మీద ఒక గండు చీమ వెళ్తూ ఉంటుంది. దాంతో భూమికి బాగా జల పెడుతూ ఉండడంతో దానిని విదిలించేసుకుంటూ గోకటానికి గగన్ కాలు సహాయంతో తన కాలుని గోక్కుంటూ ఉంటుంది. దాంతో గగన్ ఏం చేస్తున్నావు అని మెల్లగా అడుగుతూ ఉంటాడు. గోకుతున్నాను అని భూమి చెప్పడంతో అది తెలుస్తోంది అని గగన్ అంటూ ఉంటాడు. ఏదో చీమండి అని భూమి చెప్తూ ఉంటే అదే సార్ చీమ సార్ అని గగన్ సార్ అని పిలుస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది పెట్టేస్తుంది సార్, అందుకే గోకుతున్నాను సార్ గోకుతున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. అలా భూమి ఇంకా గగన్ పై ఉన్నా కూడా గగన్ ఏమీ అరవకుండా మెల్లగా మాట్లాడుతున్నాడు. చెర్రీ కంట్లో పడకూడదనే ఇలా మాట్లాడుతున్నాడా? ఆ చెర్రీ వచ్చి వీళ్ళని చూస్తాడా? చూడాలి మరి.